విజయనగరం జిల్లా నెల్లిమర్ల ఈవీఎం గోడౌన్ తాళాలు మిస్ అయ్యాయి. మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే అప్పల నర్సయ్య ఈవీఎంలపై ఫిర్యాదు చేశారు. దీంతో విచారణకు సిద్ధమైన అధికారులు జిల్లా కలెక్టర్ ఈవీఎం గోడౌన్ తాళాలు తీసేందుకు అక్కడికి వెళ్లారు. ఈవీఎం బాక్సులు భద్రపరిచే గది తాళాలు లేకపోవడంతో సిబ్బందిపై జిల్లా కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గజపతి నగరం నియోజకవర్గం ఈవీఎం గోడౌన్ తాళం ఆర్టీఓ దగ్గర ఉన్నాయంటూ సిబ్బంది జాప్యం చేశారు. ఎట్టకేలకు ఈవీఎం గోడౌన్కి గజపతి నగరం తహసీల్దార్ తీసుకురావడంతో గదిని అధికారులు తెరిచారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీధర్ని అడిగి తెలుసుకుందాం. Sridhar,
Thank you Shweta. ఏదైతే నెల్లిమర్ల ఈవీఎం గోదాం వద్ద 2 గంటలకు పైగా టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ప్రధానంగా చూసుకుంటే కనుక మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, అలాగే గజపతినగరం మాజీ ఎమ్మెల్యే అప్పల నరసయ్య ఈవీఎం పై ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ అంబేద్కర్ అయితే విచారణకైతే సిద్ధమయ్యారు. అయితే విచారణలో భాగంగా గోదాం తలుపును తెరిచేందుకు అక్కడికి వెళ్ళిన కలెక్టర్ అయితే కంగు తిన్నారు. అయితే ఈవీఎం బాక్సులు భద్రపరిచే గది తాళాలు లేకపోవడంతో సిబ్బంది పై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే గజపతి నగరం నియోజకవర్గం ఈవీఎం గోదాం తాళం ఆర్డీఓ దగ్గర అయితే ఉన్నాయంటూ సిబ్బంది సమాధానం ఇవ్వడంతో కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఈ 2 గంటల పైగా జరిగిన ఈ విషయంలో కలెక్టర్ సీరియస్ అవడంతో ఎట్టికేలకు దానికి సంబంధించిన గోదాం తాళాలు గజపతినగరం ఎవరైతే తహసీల్దార్ ఉన్నారో తీసుకొచ్చారు. ప్రస్తుతం అయితే ఆ ఈవీఎం భద్రపరిచే మిషన్ సంబంధించి ఆ గదిని అయితే తెరిచారు. అయితే మొత్తం మీద ఈ వ్యవహారంతో కలెక్టర్ సీరియస్ అవ్వడం, మరోవైపు ప్రజాప్రతినిధులు అంటే ఈ అధికారుల నిర్లక్ష్య తీరుపై కదం చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది.
right, thank you Sridhar.